శ్రోతులందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు కన్న తల్లి రచించినవారు పాలంకి సత్యగారు కథ విందాము మా సంధ్య సంబంధం నీకు నచ్చిందా అన్నారు నాన్న మధ్యవర్తి అప్పుడే వివరాలు చెప్పి వెళ్ళాడు అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు ఇద్దరే అన్నదమ్ములు పెద్ద కొడుకు ఎంబీఏ చేసి పెద్ద కంపెనీలో మేనేజర్గా ఉన్నాడు నాన్న తత్వమే అంతా నన్ను అడగకుండా నా విషయంలో ఏ నిర్ణయమూ తీసుకోరు నాకు నచ్చినట్లుగానే మ్యాథమెటిక్స్లో ఎంఎస్సి చెప్పించారు నాకు సంస్కృతం అంటే ఇష్టమంటే ఓపెన్ యూనివర్సిటీలో సంస్కృతంలో ఎంఏ చేయించారు ఇప్పుడు పెళ్లి సంబంధమైన ముందు నా ఇష్టాల్ని కనుక్కుని కానీ ముందుకెళ్లరు నేను జవాబు చెప్పేలోగానే అమ్మా అన్నీ బాగానే ఉన్నాయి కానీ మగదిక్కులేని సంసారం చిన్నప్పుడే భర్తపోతే ఆవిడ పిల్లల్ని పెంచి పెద్ద చేసిందట అలాంటావిడ వాళ్ళు తాము కష్టాలు అనుభవించామన్న బాధలోనే ఉంటారు అంది ఎప్పుడో పాతకాలం కబుర్లు చెప్తున్నాం వితంతువుల మీద సాటి స్త్రీవి నువ్వే జాలి చూపించకపోతే ఎలా అమ్మాయి ఇంకేం మాట్లాడలేదు నేను వివరాలు అన్నా మనుషుల్ని చూసి కాని పూర్తి నిర్ణయం తీసుకోలేం కదా అన్నాను చూపులకి తల్లి ఇద్దరు కొడుకులు కోడలు వచ్చారు అందరూ మర్యాదగానే ఉన్నారు ఆవిడ నేను కష్టం సుఖం తెలిసిన మనిషిని నాకు కట్నం వద్దు అమ్మాయి గుణగణాలే ముఖ్యం అంది సంబంధం కాదనడానికి కారణాలేమీ కనిపించలేదు ఒక మంచి ముహూర్తాన కొత్త కోడలిగా అత్తవారింట్లో అడుగుపెట్టాను మొదటి రోజు కొత్తగా ఉన్నందువల్ల హాల్లోనే కూర్చున్నాను మధ్యాహ్నం రెండింటికి మా బావగారు సురేష్ ఇంటికొచ్చి ముఖం కడుక్కుందుకు బాత్రూంలోకి వెళ్లారు మా తోటి కోడలు రేఖ తువాలు పట్టుకుని లోపలికి వెళ్ళింది తర్వాత ఆశ్చర్యంగా అడిగాను అదేమిటి ఇంత చదువుకుని ఇంకా తువాలు కూడా అందించేంత చాకరీ చేస్తున్నావు ఆమె నవ్వి ఆయనతో మాట్లాడాలంటే అదే అవకాశం ఉంది నాకేమీ అర్థం కాలేదు మర్నాడు ఉదయం నిద్ర లేచేసరికి మా వారు సతీష్ ఇంకా లేవలేదు చిలిపి ఊహ వచ్చి ఆయన చేతిలో ఆ లవ్యూ అని రాశాను ఈలోగా తలుపు చప్పుడయింది అమ్మ పిలుస్తున్నట్లుంది లే అన్నారాయన చేతిలో ఏం రాశానో చూశారా అన్నాను తర్వాత చెబుగాని అమ్మ పిలుస్తోంది వెళ్ళు నాన్న పోయాక అమ్మ ఎంత కష్టపడి పెంచి పెద్ద చేసింది ఆ వెండి ఇప్పుడైనా మనం సుఖపెట్టాలి నేను కొంత నిరుత్సాహంగానే లేచాను పళ్ళు తోముకునేసరికి మా అత్తగారు కాఫీ ఇచ్చారు అప్పటికే మా తోటికోడలు వంటింట్లో ఉంది కాఫీ తాగి బంగాళదుంపులు రెండు తరుగు అవి కాస్త వేయించేసి చారు పెడతాను చిన్నాడికి క్యారేజీ కట్టి ఇచ్చేయొచ్చు అన్నారు అత్తగారు మా తోటికోడలు దోశలు వేసి అన్నదమ్ములిద్దరికీ పెట్టింది మా అత్తగారు కట్టిచ్చిన క్యారేజీ మా వారికిస్తూ మీ ఆఫీస్లో క్యాటరింగ్ సర్వీస్ ఉండదా అన్నాను అమ్మ చేతి వంట రుచి వస్తుందా అన్నారు అన్నదమ్ములిద్దరూ వెళ్ళాక అత్తగారు స్నానం చేసి మడి కట్టుకుని పూజ చేశారు ఆ పైన వంట ప్రయత్నం మొదలెట్టారు రెండు కూరలు సాంబారు చారు కొత్తిమీర పచ్చడి కందిపొడి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు గరిటెడు పప్పు వేయించి చెయ్యాలి అప్పడాలు వడియాలు కలిపి భోజనం అమ్మయ్య అనుకునేసరికి మళ్ళీ మా బావగారి కోసం వంట ప్రారంభం ఆయనకు కూడా అమ్మ చేతి వంటే అమృతం రెండింటికి వచ్చి భోజనం చేసి వెళతారు రాత్రి మళ్ళీ రెండు కూరలు పచ్చళ్ళు పులుసు అన్నీ చేసుకుని అమ్మా నీ చేతి వంట అమృతం అని కొడుకులు అంటూ ఉండగా భోంచేశాం ఆ తర్వాత ఆయన తల్లితో కబుర్లు చెప్పి ఎప్పుడొచ్చారో తెలియదు నేను అలసిపోయి పడుకున్నాను రెండు నెలలు గడిచాయి ఏమిటి రొటీన్ లైఫ్ రోజూ వండుకోవడం తినడం ఏ సరదా లేదు సినిమా లేదు షికారు లేదు అన్నాను రెండు నెలలకే ఇలా అంటే ఎలా ఆ నుంచి ఇలాగే ఉన్నాను తల్లిని గౌరవించవద్దని ఎవ్వరూ అనరు కానీ మనకి కొన్ని కోరికలు ఉంటాయి కదా మా చెల్లి భర్త బ్యాంక్లో క్లర్క్ అయితేనే దేశమంతా చూసింది నాకన్నా ఎక్కువ సుఖపడుతోంది మా అత్తగారు ఆవిడ చేసిన అరిసెలు పక్కింట్లో రుచి చూపించడానికి వెళ్లారు అందుకే ఈ మాత్రమైనా స్వేచ్ఛ మా తోటి కొడలు టీవీ పెట్టింది ఎవరో కౌన్సిలర్ గారు భర్రెగొంతుతో జవాబులిస్తున్నాడు ఒక అమ్మాయి అత్తగారు పెడుతున్న బాధలు రాసుకుంది ఆ మహానుభావుడు మీ అత్తగారి భావాన్ని అర్థం చేసుకోండి ఇన్నాళ్లుగా కష్టపడి కనీ పెంచిన కొడుకు తనకి కాకుండా పోతాడన్న భయం ఆవిళ్లో ఉంది మీరు ఆ భయం పోగొట్టాలి ప్రతి పని ఆవిణ్ణి సంప్రదించి చేయండి అత్తయ్యా ఇలా చేయమంటారా అని అడుగుతూ ఉండండి ఆవిడ మిమ్మల్ని కన్న కూతురిలా చూసుకుంటారు అన్నాడు చా అంటూ తోటికోడలు టీవీ ఆపేసింది మన అమ్మానన్నలు మనల్ని పెంచలేదా మనం కాకుండా పోతామన్న భయాలు భావాలు వాళ్లకి ఉండకూడదా నీకు నాకు అన్నదమ్ములు కూడా లేరు అందున ఒక్కర్తివే అమ్మాయివి నేను మాట్లాడేలోగా మా అత్తగారు వచ్చారు నాకు నెల తప్పింది ఎంతో సంతోషంగా అనిపించింది పెళ్లైన కొత్తలో ఉద్యోగం చేస్తానని అడిగాను నీకు ఉద్యోగం అవసరమేముంది ఇంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి అమ్మని సుఖపెట్టడం మన ధర్మం అందుకే వదిన కూడా ఉద్యోగం వద్దని అన్నయ్య చెప్పాడు అన్నారు మావారు ఎక్కడకు సరదాగా వెళ్లడమూ లేదు బాబు పుడితే వాళ్లతోనైనా ఆనందంగా కాలం గడపవచ్చు అనుకున్నాను తొమ్మిదో దాకా పుట్టింటికి వెళ్ళలేకపోయాను ఇప్పుడే వెళ్ళిపోతే పాపం అమ్మకి కష్టం కదా అన్నారు నేను కాకుండా ఇంట్లో ఇద్దరు ఆడవాళ్లున్నారు రోజు నాలుగు రకాల వంటలు ఎందుకో అర్థం కాదు వండుకోవడం తినడమేనా జీవితమంటే పుట్టబోయే శిశువు గురించి కలలు కంటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉండేది ఈ బిడ్డ కోసమే నేను జీవిస్తున్నాను అనుకునేదాన్ని మగపిల్లాడు పుట్టాడు సిజేరియన్ చేసి తీశారు బాబుని గుండెలకు పొదువుకున్నాను ఈ బాబు నా బాబు నా రక్తం పంచుకు పుట్టిన బాబు నా ప్రాణం కన్నా మిన్న నా బాబు అనుకుంటూ గుండెల మీద పడుకోబెట్టుకున్నాను రక్తం ఎక్కిస్తున్న బాటిల్ నుంచి చేతికి గుచ్చిన సూది కానీ ఆపరేషన్ కోసం కోసిన కుట్లు కానీ నాకు నొప్పి కలిగించలేదు అత్తవారి ఆదేశానుసారం ఇరవై ఒకటవ రోజునే బారసల చేశారు మూడో నెల దాకా ఆగితే బాగుండునని అమ్మ అనుకుంది శాంతి నక్షత్రమట రెండింటి దాకా హోమాలు వచ్చింది సాయంత్రం తొట్లో పెట్టి పేరెంటో అందరూ వచ్చారు బాబుని కాసేపు తొట్లో ఉంచి ఆపై ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను అలసటగా ఉంది అమ్మ తాంబూలాలిస్తోంది అక్క కాసేపు ఎత్తుకో అని మా తోటి కొడలికి బాబుని ఇవ్వబోయాను ఫిరంగి గుళ్ళల్లా వచ్చాయి అత్తగారి మాటలు సంధ్య బుద్ధి లేదా గొడ్రాలికి చంటి ఇస్తావా మా తోటి కొడలు నిశ్చేష్టురాలయ్యింది అమ్మ ఆగిపోయింది పేరంటాళ్ళు నివ్వెరపోయారు భగవంతుడు ఇవ్వాలి కదా ఉదినగారు అంది అమ్మ లేని వాళ్ళు మా ఇంటా వంటా లేరు అందావిడ ఎవ్వరికీ దిక్కుచో దిక్కుతోచలేదు అయినా మూడో నెలలోనే తిరిగి వచ్చేయాల్సి వచ్చింది ఆదివారం పుట్టాడని బాబుకి ఆదిత్య అని పేరు పెట్టుకున్నాను ఏ కళనున్నారో మా వారు తల్లిని ఆడకుండా ఒప్పుకున్నారు మీ నాన్నగారు భాస్కర్రావు గారి పేరన్న మాట అత్తగారు ఆ ఏ మీ పేరు సూర్యకాంతం కదా అని అనలేదు అంటే పుట్టగతులుండవని తెలుసు బాబుతోనే వీలైనంత సమయం గడిపేదాన్ని బాబు ఏడ్చినా ముద్దే నవ్వినా ముద్దే కాలివేళ్లు కదిలినా ముద్దే తన చిన్నారి చేతులతో నా వేలు పట్టుకున్నా ముద్దే పనిచేసే సమయం వదిలేస్తే ప్రపంచమంతా బాబే నాకు అందుకే ఇంట్లో జరుగుతున్న కుట్ర ఆఖరుగా నాకే తెలిసింది మా బావగారికి ఇంకో పెళ్లి చేయాలని మా అత్తగారు ప్రయత్నిస్తున్నారు ఏడ్చిన మా తోటికోడలితో మా బావగారు నిన్ను బాగా చూసుకుంటూనే ఉంటాను వంశోద్ధారకుడు కావాలని అమ్మ తాపత్రయపడుతోంది ఆవిడ మా కోసం ఎంతో కష్టపడింది ఆవిడ్ని సుఖపెట్టాలి అన్నారట విషయం తెలిసిన మా తోటికోడలి తల్లిదండ్రులు ఉరుకులు పరుగుల మీద వచ్చారు అమ్మాయిని డాక్టర్కి చూపించి వైద్యం చేస్తాం కొన్నాళ్లు అవకాశం ఇవ్వండి అని కాళ్ళ వెళ్ళపడ్డారు అత్తగారు ప్రసన్నమై ఒప్పుకున్నారు డాక్టర్లు మా బావగారిని కూడా పరీక్షించారు రెండు రోజుల్లో విషయం చెప్తామన్నారు రెండు రోజుల తర్వాత పిడుగులాంటి వార్తొచ్చింది మా తోటికోడల్లో ఏ లోపమూ లేదు మా బావగారిలో స్పామ్ కౌంట్ అస్సలు లేదు అదే సాయంత్రం నా జీవితంలో అస్సలు ఊహించని పిడుగుపడింది మా అమ్మా నాన్న యాక్సిడెంట్లో పోయారని ఫోన్లో పక్కింటి వాళ్ళు చెప్పారు అప్పుడే ఇంటికొచ్చిన మా వారిని పట్టుకుని ఏమండి అని ఏడ్చాను దీనికే బాధ ఏమిటి మా అమ్మకి ఇంకా పెద్ద కష్టమొచ్చింది నీ వయసున్నప్పుడే ఆవిడకు పోయాడు ఎన్నో కష్టాలు పడి నిబ్బరంగా మమ్మల్ని పెంచింది ఏమని ఏడవను ఎందుకని ఏడవను మా అత్తగారు ఊరుకోమ్మా సంధ్య వెంటనే బయలుదేరి వెళ్ళండి బాబుని తీసుకెళ్లకు అక్కడ కార్యక్రమాల్లోనూ దుఃఖంలోనూ ఉండి నువ్వు చూసుకోలేవు అన్నారు మరి పాలు అన్నాను నాలుగు రోజులు డబ్బా పాలు పడతానులే అన్నారు కర్మకాండ మా పిన తండ్రి కొడుకు చేశాడు పన్నెండో రోజునే బాబు కోసం వెనక్కి వచ్చేశాను ఇంక నాకు మిగిలింది వాడొక్కడే వాణ్ణి బాగా పెంచుకోవాలి మంచి కొడుకుగానే కాదు మంచి భర్తగా కూడా పెంచాలి నా ప్రాణంలో ప్రాణం వాడే వాడి కోసమే బతకాలి వస్తూనే బాబుని ఎత్తుకోబోయాను అలసినట్లున్నావు పడుకో రేఖ చూసుకుంటుందిలే తన దగ్గరే పడుకోని నాకు ఏమీ అర్థం కాలేదు కాదు నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను అంటూ తీసుకెళ్ళి నా పక్కన పడుకోబెట్టుకున్నాను బాబు నా చెయ్యి మీద చెయ్యి వేశాడు నాకు మిగిలింది నువ్వేరా అన్నాను మర్నాడు ఉదయమే అత్తగారు ఇంటి పురోహితుడితో మాట్లాడుతున్నారు దత్తతే ఉత్తమం అనిపించింది కోడలిక పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పారు అలా అని చెప్పి మా వాడికి ఇంకో పెళ్లి చేసి ఆ పిల్ల బతుకు బుగ్గి బుగ్గి చేస్తామా అందుకే దత్తతకి నిర్ణయించాను రేపు ఉదయానికి ముహూర్తం కుదిరింది మీరొచ్చి జరిపించాలి నేను నోరు మూసుకోలేకపోయాను అదేమిటి లోపం పావగారిదన్నారుగా ఆ డాక్టర్ది తప్పుట ఇంకొకళ్ళకి మళ్లీ చూపించాం ఎలాంటి మనిషి తన కొడుకులో లోపమనగాని ప్లేటు ఫిరాయించింది కోడలిలో లోపముంటే ఇంకోలాంటి ఆలోచన తను మాత్రం ఆడది కదా సాటి ఆడదానిపై సానుభూతి లేదా ఇంతకీ దత్తత ఎవరిస్తున్నారో ఎవరో వేద బంధువులకి ఆశ చూపించారేమో మర్నాడు ఉదయం ఇంట్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి పీటలు వేశారు ఒకవైపు మా బావగారు తోడి కొడలు కూర్చున్నారు సతీష్ నువ్వు సంధ్య బాబుని తీసుకొచ్చి కూర్చోండి నాకు కొన్ని కానీ విషయం అర్థం కాలేదు నా బాబుని దత్తత ఇవ్వాలా నాకు మాట మాత్రమైనా చెప్పలేదే మా వారిని అదే విషయం అడిగాను ఇందులో చెప్పడానికేముంది అమ్మ ఆలోచించే నిర్ణయించింది ఏ అనాథాశ్రమంలోని పిల్లాడో అయితే తల్లిదండ్రుల గురించి తెలియదు బంధువులైతే డబ్బు కోసం పీకుతూ ఉంటారు మన పిల్లాడైతేనే మంచిది కదా నా బాబుని ఎలా ఇవ్వను ఇస్తే మాత్రం కష్టమేముంది ఈ ఇంట్లోనే ఎదురుగానే ఉంటాడు కదా నా బాబు నష్టమేముంది మనకింకా పిల్లలు పుడతారు కదా ఏం చెప్తున్నారు ఇదేమైనా ఆడుకునే బొమ్మ ఒకటి పోతే ఇంకొకటి కొనుక్కుందుకు పద ముహూర్తం టైం అవుతోంది స్పృహ ఉందో లేదో తెలియని నన్ను తీసుకెళ్లి పీటల మీద కూర్చోబెట్టి ఒళ్ళో పాపుని పడుకోబెట్టారు పురోహితులు మంత్రాలు చదువుతున్నారు సంస్కృతం రాకపోయినా బావుండేది మంత్రాలు అర్థమయ్యేవి కాదు దత్తత మంత్రాల్లో ఒక దంపతులకి పుట్టిన సంతానం మరణించినట్లు మంత్రాలు చదివి రెండవ దంపతులకి పుట్టినట్లు చదువుతారు ఇప్పుడు ఏం జరుగుతోంది పిల్లవాడికి ఆదిత్య అన్న పేరు మార్చి ప్రకాష్ అని పెడతాం మా అత్తగారు చెప్తున్నారు ఆవిడ కేసు చూశాను పెద్ద కొడుక్కి పరువు పోకుండా చూశానన్న ఆనందం మా బావగారి కేసు చూశాను తన లోపం తెలియకుండా వంశోద్ధారకుడు దొరుకుతున్న సంతోషం మా తోటి కేసి చూశాను తన సంసారం నిలబడిందన్న తృప్తి మా వారికేసి చూశాను అపర శ్రీరామచంద్రుణ్ణి అన్న గర్వం నా బాబు కేసి చూశాను నాకు మిగిలిన ఏకైక రక్త సంబంధం తోబుట్టువులు లేరు తల్లిదండ్రులు అకాల ధర్మం చెందారు ఇక మిగిలింది వీడే పురోహితులు కర్మకాండ మంత్రాలు మొదలెట్టబోతున్నారు శక్తినంతా దిగ్గున లేచాను ఆపబోయిన వారి చేతిని విసిరికొట్టాను నా బాబుతో నా గదిలోకి వెళ్ళిపోయి తలుపు గడియ వేసుకున్నాను ప్రశాంతంగా ఆలోచించడం కోసం నేను బాబు ఒకరికొకరు ఎలా జీవించాలో నిర్ణయించుకోవడం కోసం కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో